నిన్న ఒక మేడము యాక్చువల్గా నేను ఫ్రాక్ మోడల్ పంపించినప్పుడు ఒకటి ఎక్కువ పంపించానండి ఒక మేడంకి. ఆ మేడం నాకు మళ్ళీ మెసేజ్ చేసేసి, మేడం నాకు ఒకటి ఎక్కువ పంపించారని చెప్పి మళ్ళీ నాకు పంపిస్తా అని చెప్తే అడ్రస్ పంపించాను. అడ్రస్ పంపించగానే పంపించారు. Thank you ma'am, thank you so much అండి. ఎప్పుడైనా కూడా మన మనసు ఒప్పుకోదు కదా ఏదైనా ఇది. నేను కూడా ఎన్నోసార్లు అండి, ఎన్ని వందల వేల నైటీస్ వస్తాయి కదా నా దగ్గరికి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళ దగ్గర కూడా ఎక్కువ రావడం తక్కువ రావడం జరుగుతూ ఉంటుందండి. నేను ఇమ్మీడియట్గా కాల్ చేసి చెప్తానమాట, సార్ ఇలా ఎక్కువ వచ్చాయి అనేసి. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడితే కదండి అవి వచ్చేవి. వాళ్ళకు వర్కర్స్ ఉంటారు, అందరికి జీతాలు ఇవ్వాలి కదా. ఒకటి రెండు నైటీలు ఎక్కువ వచ్చాయి అనేసి ఆ ఏం కాదులే అనేసి ఉండలేం కదా. నేను కూడా అంతే అండి, ఎక్కువ వచ్చినా చెప్తాను, తక్కువ వచ్చినా చెప్తాను. ఎందుకంటే ఎక్కువ తక్కువ రావడం అనేది ఆ కౌంటింగ్లలో ఎక్కువ ఆర్డర్ పెట్టినప్పుడు జరుగుతూ ఉంటాయి కదా. కాబట్టి మొన్న నాకు అనిపించింది అనమాట, నేను అలాగే చెప్తాను కదా, నాలాగే ఆవిడ కూడా అలాగే కాల్ చేసి చెప్పారు, మెసేజ్ చేశారు అని చాలా ఇదిగా అనిపించింది అనమాట. Thank you ma'am, thank you so much అండి. మనసు ఒప్పుకోదండి కొన్నిసార్లు మనకి, అంటే ఏ ఏం కాదులే ఉండని అన్నట్టు అనిపించదు కదా, అందుకని. ఫోర్ టెన్ మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఒకసారి నైటీస్ పంపించి ఆవిడ ఏం చేశారంటే, ఏదో చిన్న మనీ విషయంలో చిన్న మిస్టేక్ ఎక్కడో ఇది జరిగింది, నాకు పంపించారనమాట. నేను నాకు నాకు అసలు ఎంత గిల్టీ అనిపిస్తుంది అంటే నిజంగా చెప్తున్నాను, మనీ విషయంలో వీటిలో అసలు నేను వెంటనే ఏంటండి అసలు నేను ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉంటాను, ఇంత వేశారు అంటే మీరు ఒకసారి రండి అంటే నేను వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత నేనేమో చాలా కూల్గా మాట్లాడుతూ ఇంకా తనతో, నాకు తెలుసు కదా నేను ఎలా పంపిస్తున్నాను ఏంటి అనేది నాకు తెలుసు కాబట్టి నేను చాలా కూల్గా ఇది చేశాను. అంత అయిన తర్వాత తను చూసి నేను ఇక్కడ వేయాల్సిన నంబర్ ఇక్కడ వేసానంటే నాకు ఎలా అనిపిస్తుంది, ఏంటండి మీరు మీరు చెప్తున్నారు అలాగని నాకు ఎంత గిల్టీ అనిపిస్తుంది తెలుసా అంటే, ఆ సర్లేండి సర్లేండి అనేసి ఇంకా అనడం అనమాట. ఏదో అట్లా టెన్షన్లో కొంచెం అటు ఇటు టెన్షన్లో వేసానులేండి అనేసి చెప్తున్నారు. అలా అయితే ఎలాగండి చెప్పండి.
ఒక్కోసారి వేసిన అమౌంట్స్లలో వాళ్ళు కొన్నిసార్లు తక్కువ కూడా వేసి పంపిస్తారండి. అప్పుడు వాళ్ళకి మరీ గుర్తు చేస్తాను నేను, ఏం వచ్చేయలే ఏం కాదు వాళ్ళు చూసుకోరు కదా అనేసి ఉండదు. నేను ఇప్పుడు డిటీడీసీ వాళ్ళ దగ్గరైనా పంపించేటప్పుడు కొరియర్ అయినా నైటీస్ అయినా ఏవైనా ఆవిడకు చెప్తాను. ఒక్కోసారి జరుగుతూ ఉంటాయండి అలా. చూడండి ఒకసారి తక్కువ వేసారు అంటే మళ్ళీ చూసి అది కరెక్ట్గా పంపిస్తారు. సార్ ఒకసారి చూడండి అని వాళ్లకు పంపిస్తాను. సార్ కొంచెం తక్కువ వేశారు మీరు, అది చూడండి సరిగా అంటే మళ్ళీ చూసి మళ్ళీ పంపిస్తారు. ఎక్కువ తక్కువ వేయడము ఇలా రావడం అవన్నీ కామన్ అండి, జరుగుతూ ఉంటాయి. కానీ నిజాయితీగా చెప్తారు చూసారా, అప్పుడు భలే అనిపిస్తుంది అనమాట. నేనైతే అనుకుంటాను అనమాట, అయ్య బాబోయ్ అసలు నేను ఎలా తెలియజేస్తానో ఆవిడ కూడా అలాగే తెలియజేశారు కదా అని చాలా హ్యాపీ అనిపించింది. Thank you ma'am, thank you అండి, thank you so much madam.